కోతి మరియు మొసలి కథ. ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉంది. దానిపై ఒక కోతి నివసిస్తుంది. చెట్టు పక్కనే ఒక నది ప్రవహిస్తుంది. పండిన పండ్లను తిని నదిలోని నీరు తాగుతూ కోతి హాయిగా జీవనం సాగించింది. ఒకరోజు కోతి పండ్లను తింటుంటే ఒక పండు దాని జే చేయి జారి నదిలోని నీటిలో పడింది. ఆ పండును నదిలో నివసిస్తున్న మొసలి తిన్నది. ఆ పండు దానికి ఎంతో రుచిగా అనిపించింది. కోతి ఈ పండును తినాలని నాకు ఎప్పటి నుంచో కోరిక. ఈరోజు నీ దయవల్ల ఒక పండు తిన్నాను, చాలా రుచిగా ఉంది. మరి కొన్ని పండ్లు కోసి ఇస్తే తింటాను అన్నది మొసలి. మొసలి మాటలకు జాలిపడిన కోతి కొన్ని పండ్లు కోసి దానికి ఇచ్చింది. ఆ పండ్లను తిని మొసలి చాలా ఆనందించింది. ఇలా ప్రతిరోజు మొసలి రావటం, కోతి దానికి పండ్లు పెట్టటం, మొసలి తినటం జరుగుతున్నాయి. ఇలా కొన్నాళ్ళు జరిగి వారిద్దరి మధ్య స్నేహం బలపడింది. ఈ కార్యక్రమంలో మొసలి తన ఇంటికి వెళ్ళటం కూడా తగ్గించింది. ఒకరోజు మొసలి నది మధ్యలో ఉన్న తన ఇంటికి వెళ్ళింది. దాని భార్యకు ఆరోగ్యం బాగోలేదు. అప్పుడే వైద్యుడు వచ్చి పరీక్షించాడు. ఏం జరిగింది ప్రశ్నించింది మొసలి. అయ్యా, నువ్వు కొద్ది కొద్ది రోజుల నుండి ఇంటికి రావటం లేదు. మీ ఆవిడ బెంగతో జబ్బు ముదిరింది. కోతి గుండెకాయ తెచ్చి ఇచ్చినచో మంచి ఔషధం చేసి ఇస్తాను అన్నాడు వైద్యుడు. నా మిత్రుడైన కోతి చాలా మంచివాడు. మిత్రుడిని చంపటం పాపం అవుతుంది. భార్యను బతికించుకోవటానికి తప్పదు. చాలా విధాలుగా ఆలోచించినా భార్య కంటే స్నేహితుడు ఎక్కువేం కాదు. ఇలా మొసలి తన మనసులో ఆలోచించసాగింది. మొసలి నది ఒడ్డున చేరి, మిత్రమా, నా భార్యకు మన స్నేహం గురించి చెప్పాను. ఒకరోజైనా మా ఇంటికి నిన్ను తీసుకురమ్మని గోల చేసింది. అందువల్ల నిన్ను తీసుకెళ్లాలని వచ్చాను. నా వీపు మీద నువ్వు కూర్చున్నట్లయితే నదిలోని మా ఇంటికి నిన్ను తీసుకుని వెళ్తాను అని కోతితో అన్నది. మొసలి మాటలకు కోతి నమ్మి చెట్టు దిగి వచ్చి మొసలి వీపుపై కూర్చుంది. వెంటనే మొసలి తన మిత్రుడైన కోతిని మోసుకొని ఈదుకుంటూ నదిలోని తన ఇంటికి బయలుదేరింది. నది మధ్యలో చేరగానే మొసలి మాట్లాడుతూ, నేను ఈరోజు పెద్ద పాపం చేయబోతున్నాను. నా భార్య అనారోగ్యంతో ఉంది. కోతి గుండెకాయ తెచ్చినట్లయితే ఔషధం తయారు చేస్తానని వైద్యుడు చెప్పాడు. అందువల్ల నిన్ను తీసుకుని వెళ్తున్నాను. నిన్ను చంపి నీ గుండెకాయతో ఔషధం తయారు చేయించి నా భార్యను బతికించుకుంటాను అన్నది. ఈ దుష్టముసలి మాటలు నమ్మి నా ప్రాణాల ప్రాణాల మీదకి తెచ్చుకున్నాను కదా అని కోతి చింతించింది. ఇంతలో కోతికి మెరుపులాంటి ఉపాయం తట్టింది. మిత్రమా, నువ్వు ఇంత తెలివి తక్కువ పనిచేసావేమిటి? ఈ విషయం నాకు అక్కడే చెప్పి ఉంటే బాగుండేది.
నేను నా గుండెకాయను చెట్టుకు తగిలించి వచ్చాను. గుండెకాయ లేని నన్ను తీసుకువెళ్ళినా ప్రయోజనం లేదు లేదు కదా అని కోతి చెప్పింది. నేను ఎంత తెలివి తక్కువ పని చేశాను. వెంటనే వెనుదిరిగి నిన్ను చెట్టు వద్దకు తీసుకుని వెళతాను. నువ్వు గుండెకాయ తీసుకుని రా అని మొసలి చెప్పి చాలా వేగంగా ఈదుకుంటూ ఒడ్డుకు చేరింది. కోతి శరవేగంతో ఒడ్డుకు ఒడ్డున దూకి చెట్టెక్కి కూర్చుంది. మిత్రమా, గుండెకాయ తెస్తానని చెట్టెక్కి కూర్చున్నావేమిటి, దిగవేమిటి ప్రశ్నించింది ముసలి. కోతి మాట్లాడుతూ, మూర్ఖుడా, ఎవరి గుండె వారి వద్దనే ఉంటుంది. చెట్టెక్కితే చెట్టుకు ఎక్కడైనా తగిలిస్తారా? నా ప్రాణాలు తీస్తావని నిజం తెలిసినా నీ వెంట రావటానికి నేనేమైనా తెలివి తక్కువ దద్దమ్మనుకున్నావా? మిత్రద్రోహి, వెనుదిరిగిపో అంటూ ముసలితో చెప్పింది. చేసేది లేక ముసలి దిగాలుగా వెళ్ళిపోయింది. మనం తెలివిగా ఆలోచిస్తే ఎంత ప్రమాదాన్నైనా సులువుగా ఛేదించవచ్చు.